అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశలండి. గోధుమ రవ్వతో దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ రవ్వతో ఉప్మా అలానే స్వీట్ చేస్తూ ఉంటాము. ఇలా కొత్తగా అయితే దోశలు చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి. అంత టేస్టీగా ఉండే దోశలు ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము ఫ్రెండ్స్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో గోధుమ రవ్వ అంటారు, బన్సీ రవ్వ అంటారు. ఈ రవ్వనైతే తీసుకోవాలి. ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఒక రెండు సార్లు అయితే కడిగేసుకున్నామంటే మనకు దీంట్లో ఉండే ఏదైనా దుమ్ము ధూళి అంతా వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఈ వాటర్ అయితే వంపేసుకుందాం. ఇలా నీట్గా కడిగేసుకొని మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలానే ఇంకొక బౌల్ అయితే తీసుకొని ఇందులో హాఫ్ కప్పు వరకు మినపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం కూడా వేసుకొని ఒక రెండు సార్లు అయితే కడిగేసి పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ ఇవైతే బాగా నానాలి. ఒక మూడు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం నైట్ చేసుకున్నామంటే ఈవినింగ్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. మార్నింగ్ చేసుకోవాలంటే లేచిన వెంటనే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అయితే కడిగేసుకుందాము. మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మనకు టైం లేనప్పుడు వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. వేడి నీళ్ళు వేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్నా పర్లేదు, చాలా టేస్టీగా దోశలు అయితే ఈజీగా వస్తాయండి. ఇలా వాటర్ మునిగే వరకు వేసుకొని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఒక త్రీ అవర్స్కి అయితే ఇలా బాగా నానింటాయి. చూసారా, సగ్గు బియ్యం అయితే బాగా నానాయి. ఇంకా ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వంపేసుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. చూసారా, అదే విధంగా ఈ ఉప్మా రవ్వ కూడా బాగా నానిందండి. గోధుమ రవ్వ అంటారు కదా. ఇంకా ఈ వాటర్ కూడా వంపేసుకోవాలి. ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు అటుకులు కూడా వేసుకోవాలి. ఇవైతే లావు అటుకులు కాదు, కొద్దిగా సేపు నానబెడితే చాలండి, ఏవైనా వేసుకోవచ్చు. చూసారా, ఇలా వాటర్లో వేయగానే ఇవైతే నానుతాయండి. ఇక్కడ ఇంకా ఇవైతే ఇవిలా నానేసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఫస్ట్ ఇందులో రవ్వ అయితే వేస్తున్నాను. మొత్తం వాటర్ అంతా పిండేసి రవ్వ ఒకటే వేసుకోవాలి. మనం మార్నింగే చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టుకోవాలండి. నైట్ చేసుకోవాలంటే ఈవినింగ్ నానబెడితే సరిపోతుంది. ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడే దోశలు అయితే వేసేయచ్చు. ఎలాంటి బియ్యం లేకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి.
అదేవిధంగా మినపప్పు, సగ్గుబియ్యం కూడా వేసేసి ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మనకు దోశ పిండి బ్యాటర్లో వచ్చేలాగా వేసుకోవడమే. ఇంకా అలానే ఈ అటుకులు కూడా నాన్నాయండి. చూసారా, ఇలా అంటే మెత్తగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు అటుకులు వేయడం వల్ల మనకు క్రిస్పీగా దోశలు టేస్టీగా వస్తాయండి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని దోశ పిండి బ్యాటర్ వచ్చే వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా దోశ పిండి బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలండి మిక్సీలో. ఇంకా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూసారా, దోశ పిండిలా ఎంత బాగా వచ్చిందో. ఇలానే ఇంకొకసారి అయితే వేసుకోవాలండి. ఇలా అయితే మరొకసారి కూడా వేసేసాను. చూసారా, ఇలా ఎంత బాగా దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ దోశ పిండిలోకి అయితే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలానే వంట సోడా ఇన్స్టెంట్గా చేసుకున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా వేస్తే చాలా బాగా వస్తాయండి దోశలు. ఇలా మొత్తం అంతా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే వేసుకోవచ్చండి దోశలు. ఇంకా దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇందులో పల్లి చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా చట్నీ అయితే చేసేద్దాం. ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేసేద్దామండి. ఇవైతే చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరితో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరిలో కొద్దిగా ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు అల్లం ముక్కలు వేసామంటే చాలండి. చట్నీకి చాలా బాగుంటుంది. ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో మొత్తం అన్నీ ఇలా వేసుకోవాలి. సరిపడా ఉప్పు, అలానే కొద్దిగా పప్పులు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, కొన్ని పప్పులు, అలానే రుచికి సరిపడా సాల్ట్ ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. పోపు అయితే పెట్టుకున్నామంటే కొబ్బరి చట్నీ అయితే రెడీ. ఇలా ఒక బౌల్లో అయితే వేసు ఇలా పెన్నం అయితే పెట్టేసుకున్నాం. వేడైతే అయ్యిందండి. ఒకసారి ఆనియన్ అయితే ఇలా రుద్దామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా దోశ వేసుకోవడమే ఆలస్యం. ఇలా ఒక గరిటె పోసి మొత్తం అంతా ఇలా తిప్పామంటే చూసారా ఎంత బాగా వచ్చాయో దోశ అయితే రౌండ్గా చాలా బాగా వస్తాయండి. నార్మల్ దోశలానే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. డైట్ చేసే వాళ్ళకి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఇలా కొద్దిగా ఆయిల్ కూడా రాసుకున్నామంటే ఈజీగా దోశలు అయితే చాలా బాగా వస్తాయి. సరే, క్రిస్పీగాను మెత్తగాను నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశ అండి. చూసారా ఎంత బాగా వచ్చాయో దోశ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అలానే ఒకసారి దీని మీద కొద్దిగా నెయ్యి, అలానే కారం అండి. ఇట్లా చిట్ల పొడి ఏదైనా ఉంటుంది కదా, కారం పొడి ఇది ఇలా వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సరే, మొత్తం అంతా ఇలా రాసుకున్నామంటే టేస్ట్ అద్దరిపోతుంది. ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. వేడివేడిగా దోశ అయితే రెడీ. అలానే మరొక దోశ అయితే చూస్ చేస్తాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే చాలా ఇష్టంగా తింటారండి, ఒకటికి రెండు తింటారు. ఇలా మొత్తం అంతా సరే పెద్దగా ఇలా వేసుకోవచ్చు. ఇంకా చూసారా దోశ అయితే కాలింటుంది. ఇక ఒకసారి ఇలా తిప్పేసామంటే నార్మల్ దోశలానే ఈజీగా చాలా బాగా వస్తాయండి. క్రిస్పీగాను సాఫ్ట్గాను చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. చూసారా దోశ అయితే ఇలా కాలింటుంది కదా, కొద్దిగా కారం పొడి అయితే వేసుకున్నామంటే టేస్ట్ లేక ఇందులో కొద్దిగా ఇలా కారం పొడి అయితే చల్లామంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగాను టేస్టీగాను ఎంతో టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఇంకా ఇలా వేడివేడిగా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా ఉండే దోశలండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. క్రిస్పీగాను మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశలు. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే దోశలు. అలానే కొబ్బరి చట్నీ. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దామా ఫ్రెండ్స్. చూసారా ఎంత సాఫ్ట్గా చాలా బాగుంటాయి. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే ఈ దోశలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.